సభ్యులు శ్రీమతి బైరెడ్డి శబరి గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
పెద్దలు, గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి స్వాగతం పలుకుతూ, వేదికపై ఉన్న మన ఎమ్మెల్యే గారు చరితమ్మ గారు, అట్లాగే మంత్రివర్యులు ఫారూక్ గారు, నారాయణ గారు, భరత్ అన్న గారు, అలాగే బీసీ జనార్దన్ అన్న గారు, కలెక్టర్లు, పట్టాభన్నకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క క్షణం తీరిక లేకుండా, విశ్రాంతి లేకుండా ప్రజల కోసం, ప్రజల వెంట, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి, అట్లాగే ఆ సమస్యలను వెంట వెంటనే తీర్చడానికి ప్రతి క్షణం కష్టపడుతూ మన ముఖ్యమంత్రి గారు ఊరూరు, నియోజకవర్గము అంతా తిరుగుతున్నారు. మనం అందరం గమనిస్తే ఒక విజనరీ లీడర్గా ఎప్పుడో చెప్పారు, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఇక్కడ ఇక్కడ ఇలా పెడితే బాగుంటుంది అని. ఇప్పుడు ఆ కల నెరవేరబోతుంది. మనము మన కోసం మన ముఖ్యమంత్రి గారు ఎన్నో అవమానాలు భరించారు, ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. మన అందరితో పాటు ఆయన కూడా మన వెంట ఉన్నారు. కానీ ఒకటి గమనించండి, 5 సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డి గారికి పెన్షన్లు 1000 రూపాయలు పెంచడానికి. కానీ మనం అధికారంలోకి రాగానే వెంటనే 4000 రూపాయలు పెన్షన్లు చేసి, అట్లాగే హ్యాండిక్యాప్డ్కి 6000, 10,000 మనం పెన్షన్లు ఇచ్చాం. అట్లాగే ఫస్ట్ మొదటి సంతకం లోకేష్ అన్న చెప్పారు, మెగా డిఎస్సి పైన సంతకం పెట్టబోతున్నాము అని. వచ్చిన వెంటనే మెగా డిఎస్సి పైన సంతకం పెట్టారు. ఈరోజు రాయలసీమ గత 6 సంవత్సరాల్లో రాయలసీమను రాళ్లసీమగా మార్చారు. కానీ మన chandrababu naidu గారు సీఎం గారు వచ్చిన తర్వాత రాళ్లసీమ కాదు, రతనాల సీమగా మారుస్తాను రాయలసీమను అని చెప్పి తాగునీటి, సాగునీటి ప్రాజెక్టులను మొదలుపెట్టి ఒక దేవుడిలాగా మనల్ని ఆదుకున్నారు. అట్లాగే ఉద్యోగాలు, ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాంటిది ఈరోజు నారా లోకేష్ అన్న కంకణం కట్టుకొని 20 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇస్తాము, ఇంటింటికి ఒక ఉద్యోగం ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి కంకణం కట్టుకొని మరి ఎన్నో పరిశ్రమలు మీరు గమనిస్తే లూలు, మైక్రోసాఫ్ట్, టీసీఎస్, గూగుల్ ఇలాంటి పెద్ద పెద్ద పరిశ్రమలు తీసుకొస్తున్నారు. ఒక అన్నలాగా నారా లోకేష్ అన్న ఆదుకుంటున్నారు మనల్ని. అట్లాగే రాయలసీమలో ఒక పూట బాగా తిండి తింటే చాలా సంతోషపడతాం. అలాంటిది అన్నా క్యాంటీన్లు పెట్టి ఒక తల్లిలాగా ఆదుకున్నారు మన సీఎం గారు. ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు. అట్లే మహిళలు ఎక్కడా తక్కువ కాదు అని చెప్పి మహిళా సంక్షేమానికి కాకుండా మహిళా అభివృద్ధి కోసం కూడా వాళ్లకు ఎంఎస్ఎంఈ పార్కులు పెట్టి, అలాగే వాళ్ళ కోసమని వర్క్ ఫ్రమ్ హోమ్ నిర్వహిస్తూ, అట్లాగే మెటర్నిటీ లీవ్ పొడిగిస్తూ. చిన్న ఉదాహరణ, ఒక మహిళా ఎంపీ అయిన నేను సంవత్సరం లోపల యునైటెడ్ నేషన్స్కి పంపించారు నన్ను, అట్లాగే ఆస్ట్రేలియా పార్లమెంట్కి పంపించారు. అంటే మహిళల పైన ఎంత దృఢ సంకల్పం ఉందో ఆలోచన చేద్దాం. ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ మన సీఎం గారి చేతులలో పడింది, స్వర్ణాంధ్రప్రదేశ్గా మారబోతుంది. అట్లాగే కొన్ని సమస్యలు మన నియోజకవర్గంలో, అలాగే నంద్యాల పార్లమెంటుకు వచ్చాను కాబట్టి గుండ్రేవుల, గుండకాయ లాంటి గుండ్రేవుల ప్రాజెక్టు పూర్తి చేయాలని, అలాగే మన గోరుకల్లు రిజర్వాయర్ ప్రతిసారి లీకేజ్ అవుతుంది, టెంపరీగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, రిపేర్స్ చేస్తున్నారు, కానీ పర్మనెంట్ సొల్యూషన్ రావట్లేదు, ఫుల్ లెవెల్లో అచీవ్ కావట్లేదు. కాబట్టి ఈ గుండ్రేవుల ప్రాజెక్ట్కి కూడా పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మన షరీన్ నగర్లో ఒక బ్రిడ్జ్ ఉంది సార్, అది కట్టిస్తే చాలా మేలవుతుంది. ఎంతోమంది వర్కర్స్ అక్కడ అటు ఇటు పోలేక హంద్రి కాలువ దాటుతూ అక్కడ ఊబిలో చిక్కుకొని యాక్సిడెంట్స్ అవుతున్నాయి. కాబట్టి అక్కడ ఆ బ్రిడ్జ్ కూడా పూర్తి చేయాలి. అట్లాగే సార్ నంద్యాల, ఇది నంద్యాలకు సంబంధించింది, జనరల్ హాస్పిటల్లో కేవలం 450 బెడ్లే ఉన్నాయి. ఫారూక్ గారి చొరవతో మనకు 50 బెడ్లను 300 బెడ్లుగా మార్చాము, కానీ చాలా ఇబ్బంది పడిపోతున్నారు. దాన్ని సూపర్ స్పెషాలిటీ బ్లాక్, అట్లాగే ఇప్పుడున్న హాస్పిటల్ని మనము మన మెడికల్ కాలేజ్ క్యాంపస్లో షిఫ్ట్ చేస్తే చాలా బాగుంటుంది సార్. అట్లాగే పాణ్యంలో సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఇక్కడ ఉన్న కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో దీంట్లో 10 మందిలో ఒకరు వాళ్ళ ప్రాపర్టీస్ కబ్జాకి గురైనాయి సార్. వాళ్ళ పేర్లు మార్చేశారు, వాళ్ళ సర్వే నంబర్లు మార్చుకున్నారు. అది ఒక్కటి సార్ రిక్వెస్ట్, ఒక కమిటీని ఏర్పాటు చేసి మన కార్యకర్తలకు న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై chandrababu naidu గారు, జై లోకేష్ అన్న.
ఇప్పుడు ఇంటరాక్షన్ విత్ ఎంటర్ప్రెన్యూర్స్, ముందుగా సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ నిర్వాహకురాలు ఎంఎస్ సుధా గారు. chandrababu naidu గారికి ఆత్మీయ స్వాగతం, సుస్వాగతం. ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛాంధ్రగా, స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దాలని అనునిత్యం ఆకాంక్షిస్తూ పరితపిస్తున్న మహర్షి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి ఆత్మీయ స్వాగతం, సుస్వాగతం పలుకుతూ ఉన్నాం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతర.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణంలో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లాలో పర్యటిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆత్మీయ స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన కర్నూలు జిల్లా కలెక్టర్ శ్రీ పి రంజిత్ బాషా గారు స్వాగత వచనాలు పలుకుతారు.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా chandrababu naidu గారికి నమస్కారం. అలాగే వేదికపైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, MPs, MLCs and honourable MLAs, Swachhandhra corporation chairman గారు, జిల్లా కలెక్టర్, నంద్యాల జిల్లా కలెక్టర్ వారికి, బంగారు కుటుంబం సభ్యులకి, మార్గదర్శకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన జిల్లాకి ముఖ్యమంత్రి వర్యులు రావడం మన నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో సో ఎవ్రీ మంత్ ప్రతి నెల కూడా ఒక థీమ్తో ముఖ్యమంత్రి వర్యులు మాకందరికీ డైరెక్షన్స్ ఇవ్వడం, ఆ డైరెక్షన్ దృష్టిలో పెట్టుకొని ఆ థీమ్ని మేము ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. మన జిల్లాలో కూడా దాదాపు 4 లక్షల మంది పబ్లిక్ అందరూ కూడా వీటిలో పార్టిసిపేట్ చేస్తూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కింద కార్యక్రమాలని ప్రజల్లో అవేర్నెస్ తీసుకొస్తూ సో క్లీన్ అండ్ కంప్లీట్గా క్లీన్లెస్గా ఉండడానికి ప్రయత్నాలు చేస్తున్నాం సార్. సో అలాగే దీంతో పాటు ఆర్థిక అసమానతలు రూపుమాపుతూ P4 అనే కార్యక్రమాన్ని దిశానిర్దేశం చేసినటువంటి ముఖ్యమంత్రి వారుగా ఇచ్చినటువంటి డైరెక్షన్స్తో P4 కార్యక్రమాన్ని కూడా జిల్లాలో మేము ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. ఆల్రెడీ ఇప్పటికీ బంగారు కుటుంబాలు అంటే ఆర్థికంగా వెనుకబడి ఒక విలేజ్లో 20% పీపుల్ ఎవరైతే ఉన్నారో ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళందరినీ కూడా గుర్తించడం జరిగింది. అలాగే ఇప్పుడు దాదాపు 55 మంది దాకా మార్గదర్శుల్ని ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. సో వీళ్ళందరూ ఈ కుటుంబం దత్తత తీసుకొని వాళ్ళకి తోడ్పాటు అందించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వర్యులు చాలా విజయంతో దీన్ని చేయడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా సక్సెస్ చేయాలి. అది చేయగలిగితే డెఫినెట్గా ఈ ఆర్థిక అసమానతలు తొలగిపోతాయి సార్. వీరితో పాటు మా జిల్లాలో ఈ 10 నెలల్లో సార్ మీరు ఇచ్చిన డైరెక్షన్తో మీరు డెఫినెట్గా మా జిల్లా మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. సో ఇప్పటికే ఓర్వకల్లో ఇండస్ట్రియల్ హబ్ స్టార్ట్ అయింది సార్. దాంట్లో 5,000 ఎకరాల్లో సెంట్రల్ గవర్నమెంట్ నోడ్ ఒకటి వస్తుంది. అలాగే స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా 3 ఫ్యాక్టరీలు ఆల్రెడీ ప్రారంభ దశలో ఉన్నాయి. ఈ సంవత్సర కాలంలో 6,000 ఉద్యోగాలు మేము ప్రోగ్రెస్గా పెట్టుకున్నాం సార్. దీంతో పాటు జీవీఏ కూడా 15% గ్రోత్ రేట్ని కంపల్సరీగా సాధించడానికి మేము ఒక యాక్షన్ ప్లాన్ మీరు చెప్పినట్టుగా చేసుకున్నాం సార్. ప్రతి ప్రణాళికలో కూడా మాకు డైరెక్షన్లు ఇస్తున్నారు ముఖ్యమంత్రి గారు. వారి డైరెక్షన్ అన్ని ఫాలో అవుతూ ఖచ్చితంగా జిల్లాని ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి సార్కి ఇది ముఖంగా తెలియజేస్తూ మరొకసారి సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఇప్పుడు పాణ్యం ఎమ్మెల్యే.